లవ్ చేసుకోవడానికి కొత్త బట్టలు వేసుకోవడం దేనికి బట్టలు వేసుకోకుండా లవ్ చేయటం నా వల్ల కాదండి అటు ఇటు గారి ఇటు గాని హృదయంతో ఊపేస్తాడే అరచేత బెల్లం పెట్టి మోచేతి వరకు నాకిస్తాడే ఏ మార్గము లేని దుర్మార్గం ఇవాడు వాడి జీవితంలో వెలుగు నింపాలని ట్రై చేసే కొద్దీ నా జీవితంలో వెలుగు ఆగిపోతుంది ఇచ్చగాడికే ఐదు రూపాయలు వేయలేని వాడివి నీకు లవ్వెందుకురా పిరికితనానికి బ్రాండ్ అంబాసిడర్ వాడు మీరు మరీ అలా పడితే అలా రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతున్నారు తిడుతున్నారండి నేను ప్రాణం పోయిన బతుకుతాగానే రెస్పెక్ట్ లేకుండా లేనండి ప్రేమ పుట్టాలంటే రెస్పెక్ట్ ఇవ్వకూడదు పిచ్చి పిచ్చిగా పచ్చి పచ్చిగా మాట్లాడుకోవాలి మనలో ప్రేముందా ప్రేమలో మనముందామా మనలో ప్రేమ ఉందా ప్రేమలో మనముందామా బంగారం అనకు నాకు చిరాకది నాకు పేరుంది కదా అది బంగారం కంటే బాగుంటుంది కోపానికి కోపం వస్తే ఎలా ఉంటుందా ప్రేమ ప్రాణం ఉన్నంతవరకు ప్రాణానికి చావు ఉన్నంత వారు దాన్ని ఏదైనా చేసుకునే హక్కు నీ ఒక్కడికే ఉంది నాకు మీ కళ్ళు ఒకటి చెప్తున్నాయి నా చెవులు ఒకటి తేనె పూసిన కత్తి నీ చూపు ఒకటి చెప్తుంది నీ మాట ఒకటి వినపడేది నాకు అప్పుడే తేడా కొట్టింది ప్రాణం మన పర్మిషన్ లేకుండానే పుడుతుంది ప్రేమ మనం పర్మిషన్ ఇవ్వకపోయినా పుడుతుంది అందుకే ప్రేమకు నేను బానిసని గాలి తగిలిన పోనికి పోతుంది రాంది దాన్ని టచ్ చేయకుండా దాంతో కలిసి బ్రతకుండా దాన్ని జీవితాంతం ప్రేమిస్తానే ఉంటా చివరికి పిచ్చివాణ్ణి కూడా ప్రేమించవచ్చు తప్పులేదు కానీ ప్రేమ విలువ తెలియని వాడిని ప్రేమించడం పెద్ద తప్పు వాడు నా కొడుగ్గా పుట్టి నా కూతురు నీ కూతురుగా పుట్టుంటే నువ్వు అడిగినట్టుగా పిల్లనిమ్మని అడిగితే నువ్వు ఇస్తావా He is a perfect symbol of moodiness.